మంది వచ్చినా పదివేల మంది వచ్చినా మన సంఘం మీటింగ్ మనకు సంబంధించింది కనుక ఎట్టి పరిస్థితులు నేను వస్తా అని చెప్పి కొద్దిగా వేరే మీటింగ్లో ఇరుక్కపోయినా. యాక్చువల్గా పన్నె పదకొండు గంటలకు అని చెప్పిండు. నేను తయారై వచ్చిన దగ్గరికి పదకొండు వద్దు ఇప్పుడు వద్దు పన్నెండున్నరకు రమ్మన్నాడు. అవతల ఇంకో ప్రోగ్రాం వరకు కొద్దిగా ఆలస్యం అయిపోయింది. ఏదేమైనా వచ్చిన వాళ్ళు మన వాళ్ళు కనుక, అందరు ఆత్మీయులే కనుక మరి చాలా విషయాలు మీరు చర్చించుకుండొచ్చు. చరిత్ర అనేది ఏంటంటే మనం మంచి చేస్తే చరిత్ర ఎప్పుడు గుర్తుపెట్టుకుంటుంది. జనరల్గా ఎవరు గుర్తుపెట్టుకుపోయినా మన జాతి ఎట్లాంటి జాతి అంటే ఈ జాతి మర్చిపోలేటువంటి జాతి. ఎవరైనా కష్టపెట్టినా వాడిని మర్చిపోరు, మంచి చేసినా మర్చిపోరు. కష్టపెట్టినా వాడిని ఎప్పుడు గుర్తు చేసుకుంటూ ఉంటాడు, వీడిని వీడు ఇట్లా చాలా ఇబ్బంది పెట్టే వీని హయాంలో మాకు అన్నీ కష్టాలు పెట్టాయని. మంచి చేస్తే కూడా ఎప్పటికీ గుర్తుపెట్టుకుంటారు. సర్వాయి పాపన్న మహారాజు ఎప్పుడో వెళ్ళిపోయిన చరిత్ర లేదు, వాళ్ళకి క్లోజ్ చేసిండ్రు. కానీ ఆయన పేరు ఆనవాళ్ళు లేకుండా ప్రయత్నం చేసిండ్రు చరిత్ర తెలియకుండా. మళ్ళీ లండన్ కేంబ్రిడ్జ్ యూనివర్సిటీ నుంచి ఎగిసిపడి ఇతరులకు వచ్చి ఇవాళ మళ్ళా బహుజనులందరినీ ఐక్యం చేసే దిశలో ఆ బహుజన చక్రవర్తి సర్వాయి పాపన్న గౌడ్ చరిత్రను ప్రతి కులం కూడా ఇలా ఆదర్శంగా తీసుకొని ఇలా ముందుకు పోవడం జరుగుతూ ఉంది. పోతే మన వృత్తి అనేది చాలా ప్రమాదకరమైనటువంటి వృత్తి, ప్లస్ పది మందికి అన్నం పెట్టే వృత్తి, పది కులాలను పది కుల వృత్తులను సాకేటువంటి వృత్తి. జనరల్గా ఒక వృత్తి అంటే ఒకటి ఒకటే వృత్తి ఉంటుంది, కానీ మన వృత్తి ఎట్లుందంటే ఒక వృత్తి మీద పది కులాలు ఆధారపడతాయి, పది కులాలు ఆధారపడతాయి. ఆరకటికలు, కుండ కుమ్మరన్నలు కుండలు ఆధారపడతారు, సెలిగేసినటువంటి ఆ ఆకులతో బుట్టలు తయారు చేసి మా ఎరుకలలో ఆధారపడతారు, మా ముదిరాజ్ సోదరులు చేపల దుకాణం ఉంటుంది అక్కడ, మా మాదిగన్నలు విశ్వబ్రాహ్మణులు బండి తయారు చేసే చక్రం, అట్లా ఎన్నో పది కులాలు. అసలు పరిశ్రమ లేనప్పుడు ఉండే ఏకైక పరిశ్రమ ఈ భారతదేశంలో ఉన్నది ఏ పరిశ్రమ అంటే ఈ గీతా పరిశ్రమనే. ఈ గీతా పరిశ్రమ తప్ప ఏం లేదు అప్పటి వెనకటికి. కరెంట్ లేనప్పుడు, నల్లాలు లేనప్పుడు, ఏం లేనప్పుడు ఉన్నటువంటి ఏకైక పరిశ్రమ ఇది. కానీ ఈ పరిశ్రమ మీద కన్ను పట్టి ఈ పరిశ్రమను ఆధునీకరించకుండా ఈ పరిశ్రమను తొక్కిపడేసి భయభ్రాంతులకు గురి చేసిండ్రు. ఇప్పటికి కూడా మళ్ళీ ఏం చేస్తున్నారంటే ఇప్పటికి కూడా మన వృత్తి కులాలపైన, వృత్తిదారులపైన, అందరిపైన రకరకాల కేసులు పెట్టి ఈ దేశంలో ఎవడు ఏం చేస్తలేరు, వీళ్ళు ఏదో చేస్తున్న రీతిలో మరి ఈ దేశంలో చాలా అక్కడక్కడ జరుగుతూ ఉన్నాయి. కనుక ఈరోజు మన వాళ్ళు ఉన్నారు, కొట్లాడుతున్నారు, చేస్తున్నారు. సంఘాలు కూడా గట్టిగా ఉన్నట్లయితే వీళ్ళు కూడా చెప్పుకుని ఉంటుంది, అన్నా చాలా మా వాళ్ళందరూ కొట్లాడుతున్నారు, ధర్నాలు చేస్తున్నారు, వ్యతిరేకంగా ఉన్నారు.
మీరు ఒక పైసా ఇవ్వకున్నా పర్లేదు కానీ మా వృత్తిని స్వేచ్ఛగా పని చేసుకుంటే చేస్తే చాలు, మేమే పైసలు ఇచ్చే వృత్తి మాదే అని ఉంటుంది. అవమానాలు తట్టుకోలేకపోతున్నారు. మొన్న ఒక దగ్గర ఒక జిల్లాకు పోతే ఆ జిల్లాలో బైండ్ ఓవర్లు అయినాయి, కేసులు అయినాయి అని చెప్పారు. ఇంకో దగ్గరకు పోయినా జైలుకు పోయింది అన్నారు. ఒక జైలర్ పెళ్ళయింది, ఒక జైలు డిపార్ట్మెంట్లో ఉన్నత అధికారి పెళ్ళయింది. ఆ పెళ్ళికి పోయినా నేను, ఆయన గౌడే. పోతే అక్కడ వచ్చిన వాళ్ళు అందరూ, సార్ ప్రతి జైల్లో మీ వాళ్ళు ఫుల్ వస్తున్నారు సార్, ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ అయిందని చెప్పిండ్రు. నాకు చాలా బాధ కలిగింది అనమాట. మళ్ళీ ఎందుకు ఆ పరిస్థితి వస్తుంది, దాన్ని మనం సమీక్షించుకోవాలి. కొత్తగా వచ్చిన ప్రభుత్వం కనుక తొందరగా భవిష్యత్తులో అట్లా జరగకుండా ఇమ్మీడియట్గా ముఖ్యమంత్రి గారిని కలిసి మీరందరూ కూడా సార్ ఇటువంటి అక్రమ కేసులపైన, పీడీ యాక్ట్లపైన, లేదు నార్కోటింగ్ అని చెప్పి రకరకాలుగా ఎన్నో చేస్తూ ఉన్నారు. నేను మొన్న ప్రెస్లో కూడా చెప్పిన, ఈ రాష్ట్రంలో తయారయ్యే పాలు పదమూడు పద్నాలుగు లక్షల కన్నా ఎక్కువ ఉత్పత్తి కావు పాలు. కానీ రోజు యాభై ఆరు లక్షల లీటర్ల పాలు తెలంగాణ రాష్ట్రంలో తాగుతున్నారు, పుట్టిన పిల్లగాని కానుంచి అందరు కూడా. బర్రెలే లేవు, పాలిచ్చే బర్రెలే లేనప్పుడు ఈ పాలు ఎక్కడి నుంచి వస్తున్నాయి? పోనీ ఆంధ్రప్రదేశ్ నుంచి వస్తున్నాయి, కర్ణాటక నుంచి వస్తున్నాయి అనుకుందాం అనుకోండి. కర్ణాటకలో వాళ్ళ సరిపోయే బర్రెలు అక్కడనే కూడా లేవు. మహారాష్ట్రలో వాళ్ళ జనాభా కన్నా అక్కడ తక్కువన్నాయి పశు సంపద. మరి పాలే లేనప్పుడు ఇక్కడ యాభై ఆరు లక్షలు రోజుకి ఎక్కడి నుంచి వస్తున్నాయి? ఏం కల్తీ చేస్తున్నారు? దృష్టి పెట్టాలి. పాల మీద కల్తీ వదిలిపెట్టి కళ్ళు మీద కల్తీ అని చెప్పి తిరుగుతుర్రు. కళ్ళు ఏం కల్తీ ఉంటుందా? కల్తీ ఉండదు, పాడు ఉండదు అని చెప్పి చెప్పినాయి. కనుక ప్రతి మనిషి ఉపయోగపడేటువంటి వస్తువుల మీద దృష్టి పెట్టకుండా నాలుగున్నర కోట్ల జనాభా యూజ్ చేసేటువంటి పాల మీదనో, పెరుగు మీదనో, పప్పు మీదనో, కారం పొడో, బియ్యం పొడో, రకరకాల తిండి మీద ఆధారపడేటువంటి దాని మీద దృష్టి పెట్టకుండా కేవలం మహా అంటే తెలంగాణలో ఇరవై లక్షల మంది అవుతున్నారు కళ్ళు అంతే. నాలుగు ఇరవై ఇరవై లక్షలు కావచ్చు, ముప్పై లక్షల మంది అవ్వచ్చు, అంతకన్నా ఎక్కువ తాగరు. ఇక ఇరవై ముప్పై లక్షల మంది తాగేటువంటి కళ్ళు మీద దృష్టి పెడుతున్నారు. నాలుగున్నర కోట్ల మంది రోజు తాగేటువంటి దాని మీద దృష్టి పెడతలేరు. దాని మీద దృష్టి పెట్టండి. చెట్లు పెట్టించినాం, హైబ్రిడ్ చెట్లు ఇంకా తొందర తయారు చేయండి, అవన్నీ చేయండి అని చెప్పినాం. ఇక తొందరలోనే మీటింగ్ పెడతామని అన్నారు. దయచేసి సంఘ నాయకులు కూడా చేసిన పనులు అయిపోయినాయి, కొత్త పనులు మీరు ప్రారంభించండి. ఇప్పుడు ల్యాండ్ ఇచ్చినాం, ఐదు వందల ఎకరాలు, ఐదు ఐదు వందల కోట్ల విలువైన భూమి ఇచ్చినాం, ఐదు కోట్ల నిధులు కూడా విడుదల చేసినాం, టెండర్ కూడా అయిపోయింది. జస్ట్ మనం ఫౌండేషన్ కూడా వేసినాం, స్టార్ట్ చేయాలి. చేస్తే మనకు భవిష్యత్తులో అది పెద్ద అసెట్, ఐదు వందల కోట్ల ప్రాపర్టీ. మన అపోజిట్లోనే ఎనభై ఫ్లోర్లకు పర్మిషన్ దొరికింది. ఇది కూడా హై రైజ్ బిల్డింగ్ రోజులో ఉంది, జోన్లో ఉంది. మనం ఎనభై ఫ్లోర్లు ఎవరికైనా డెవలప్మెంట్కి ఇస్తే కూడా నలభై ఫ్లోర్లు మనకి ఇచ్చిన, జిల్లాకు ఒక ఫ్లోర్ ఇచ్చిన ముప్పై రెండు జిల్లాలకు ముప్పై రెండు ఫ్లోర్లు వెళ్ళిపోతాయి, ఇంకా ఏడు ఫ్లోర్లు ఉంటాయి. ఏడు ఫ్లోర్లలో రెండు ఫ్లోర్లలో మంచి కోచింగ్ సెంటర్ పెట్టొచ్చు, రెండు ఫ్లోర్లలో కాన్ఫరెన్స్ హాల్ పెట్టొచ్చు, ఓ మ్యారేజ్ హాల్ పెట్టొచ్చు, ఒక రూమ్స్ లాడ్జింగ్స్ మంచి పెద్ద స్టార్ హోటల్ లాంటి రూమ్స్ పెట్టొచ్చు. ఆ పైసలతో మరి జిల్లాకు వచ్చిన పైసలతో పేదవాళ్లకు పెళ్లిళ్లకు చదువులకు డబ్బులు ఇవ్వచ్చు, ఇతర కులస్తులకు కూడా పేదవాళ్ళకు కూడా సాయం చేయొచ్చు. అంత పెద్ద అసెట్ అది తయారు చేద్దాం, మీటింగ్ పెడదామని చెప్పాను నేను. మరి అది ల్యాండ్ ఉంది, అంత ఉంది, జస్ట్ తెలివితేటలతో జర్ర గవర్నమెంట్తో సంప్రదిస్తే అయిపోయేటువంటి పని అది. నందనంలో కూడా బిల్డింగ్ కంప్లీట్ అయిపోయింది, ధర్మభిక్షం గారి పేరు మీద పెట్టినాం. బై ప్రోడక్ట్స్ మొత్తం కూడా ఓ తొమ్మిది పది కోట్లతో కంప్లీట్ అయిపోయింది. జస్ట్ రిబ్బన్ కట్ చేసుకోవాలా. సి-, సిరికొండలు అట్లే ఉంది, చారుకొండలు అట్లే ఉంది, సర్వేల్లో కూడా అవుతుంది. మరి అవన్నీ పెట్టండి. మేము రెండేళ్ళు కష్టపడి మోకులు తయారు చేయించినాం. మా పల్లె రవికుమార్ గారు అయితే నాలుగైదు నెలలు అదే పనిలో ఉన్నాడు. తయారు చేయించినాం. ఇద్దామనే లోపల కోడ్ వచ్చింది. ఎలక్షన్ తర్వాత ఇచ్చిండ్రు. మేము ఎక్కడ కూడా అనలే, మేము తయారు చేసినా మీరు ఇచ్చిన అనలే, ఎవరో ఇచ్చారు పట్టు మనలో ఇచ్చారు కదా, ఈయనైతే ఇచ్చారు కదా అనుకున్నాం. కానీ గదొక్కటే మేము తయారు చేసిన మోకులు ఇచ్చేసి, మోకులు ఇచ్చినా మోకులు ఇచ్చినా పేరు పెట్టిన చూడు, కాటమయ్య అని పేరు పెట్టిండ్రు, కాటమయ్య అని పేరు పెట్టిండ్రు. పేరు పెట్టి మేము తయారు చేసిన మోకులు ఇచ్చిండ్రు. మరి ఉట్టి మోకులు ఇస్తే సరిపోదు, ఇంకా చాలామంది కూడా ఇచ్చేది ఉంది. ఈ గౌడ భవనం చేయండి, కేసులు కాకుండా చూడండి. తర్వాత సర్వాయి పాపన్న జిల్లా ఇస్తామన్నారు, దాని పేరు చేయండి. ట్యాంక్ బండ్ మీద సర్వాయి పాపన్న స్టాచ్యూకు జియో ఇచ్చిన తర్వాత మూడు కోట్ల నిధులు విడుదల చేసిన, మంచి బ్రహ్మాండమైనటువంటి నీరా కేఫ్ కట్టినాం. ప్రతి జిల్లా కేంద్రంలో నీరా కేఫ్ కట్టాలని ఒక ప్లాన్ ఉంది. నీరా కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని చెప్పి కూడా ఒక ప్లాన్ ఉంది. నీరా కార్పొరేషన్ ఏర్పాటు చేసి నీరా ఉత్పత్తి, నీరా బై ప్రోడక్ట్స్, తాటి బెల్లము, ఈత బెల్లము, చక్కెర, బ్రూ కాఫీ లాంటిది అట్లాంటిది చాలా ఉన్నాయి, బుట్టలను తయారు చేసేటివి అన్నీ యాక్షన్ ప్లాన్ అంతా ఉంది. ప్రారంభించినాం, జస్ట్ ముందుకు తీసుకొని పోవాల్సిన అవసరం ఉంది. దానికంతా కూడా చాలా అంశాలు ఇంకా కొన్ని చాలా ఉన్నాయి. సర్వాయి పాపన్న స్టాచ్యూతో పాటుగా అక్కడ ఇమ్మీడియట్గా సర్వాయి పాపన్న కోటను కూడా టూరిజం గుర్తించేటట్టు చేసినాం. గోడ పడిపోతే రెండు కోట్లతో గోడ కూడా నిర్మించిన, అక్కడ టూరిజం సర్క్యూట్ ఏర్పాటు చేసినాం. అక్కడ నాలుగు వేల ఎకరాల భూమి గుట్టలు గ్రానైట్స్ తవ్విన భూములన్నీ కూడా మళ్ళీ బ్యాక్ ఇప్పించి ఆర్కియాలజీకి ఇప్పించినాం. మళ్ళీ ప్రయత్నం చేస్తున్నట్ట వాపసు తీసుకోవడానికి, దాని మీద కూడా దృష్టి పెట్టాలి. దాని మీద దృష్టి పెట్టి నిరంతరం చేయాలి. అన్నిటికన్నా ముఖ్యంగా ఏంటంటే కేసులు అనేది దాడులు లేకుండా ఆత్మగౌరవంతో సెల్ఫ్ రెస్పెక్ట్తో బతికేటట్టు చేయాలి. ఇవాళ కేసులు ఎందుకు చేస్తున్నారంటే రేపు ఎలక్షన్స్ వస్తున్నాయి, ఆయన మంచి టిక్ టాక్ ఉన్నాడు, పైసలు ఉన్నాయి, ఏమిటికి భయపడతాడు? అరే దందా బిడ్డ బంద్ చేస్తాం, జైలు వేస్తామంటే భయపడతాడు. కేసు పెడతామంటే ఎందుకు రేపు ఇవన్నీ కేసులు, ఇవన్నీ నా దందా నేను చేసుకుంటా, రాజకీయం వద్దు అనేటట్టు చేయాలనేటువంటి ప్లాన్ కూడా వెనుకటి నుంచి నడుస్తుంది, ఇప్పుడని కాదు, చాలా రోజుల నుంచి డెబ్బై ఎనభై ఏళ్ళ నుంచి కూడా అది జరుగుతుంది. సర్వాయి పాపన్న ఉన్నప్పుడు కూడా అదే జరిగింది అన్నమాట. కనుక మీరు సంఘటితంగా సంఘాలన్నీ కూడా సంఘటిత సమన్-, సమన్వయంతో చేయండి. నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు నేను ఒక క్వశ్చన్ వేసిన, మీకు అందరు గుర్తుంటది. మా నాన్నకు హార్ట్ ఆపరేషన్ ఉండే. హార్ట్ ఆపరేషన్ ఉంటే నేను సంతకం పెట్టి యశోద హాస్పిటల్లో హార్ట్ లోపలికి పంపించిన. సేమ్ డిస్కషన్ ఉంది. పది గంటలకు పంపించి పదిన్నరకు వచ్చి మాట్లాడినా. మాట్లాడిన అప్పుడు అడిగినప్పుడు వైన్ షాపులు ఇవ్వాలి, ఇక గౌడ్స్ కళ్ళు దుకాణాలు నడుస్తలేవు, చాలా ఇబ్బంది ఉందని చెప్పి గౌడ వృత్తి గురించి మాట్లాడినప్పుడు అప్పుడు మహాప్రభుత్వంలోనే క్వశ్చన్ ఆన్సర్ ఏమి ఇచ్చారంటే, వైన్ షాపులు ఎట్లా ఇస్తారా మీకు, వైన్ షాపులు ఇయ్యము అని అన్నారు. కానీ అదృష్టవశాత్తు నాకే మంత్రి పదవి దక్కింది. నేను మంత్రి అయిన తర్వాత నేను అడిగిన క్వశ్చన్ మరి నాకు కూడా సమాధానం కదా అని చెప్పి ఈ భారతదేశంలో ఎక్కడ కూడా లేదు. ఈ భారతదేశంలో వైన్ షాప్ రిజర్వేషన్ ఈ ప్రపంచ దేశాల్లో కూడా లేదు. ఈ వృత్తిదారులకు పదిహేను శాతం రిజర్వేషన్ కేవలం ఏ పేపర్ లేకుండా, ఎజెండా లేకుండా పేపర్ ఎజెండా పెట్టుకొని క్యాబినెట్ అప్రూవ్ చేసుకొని తీసుకొచ్చినప్పుడు ఎలక్షన్ పోయే ముందు పొన్నం ప్రభాకర్ గారికి, మరి మన చైర్మన్ గారికి చాలామంది కూడా చెప్పినాం, అయ్యా ఇప్పుడు మీరు కూడా మేనిఫెస్టో పెట్టండి, మేము పదిహేను ఇచ్చినాం కదా, మీరు ఇరవై ఐదు ముప్పై మీరు పెట్టండి, మేము ముప్పై ముప్పై ఐదు మేము పెడతాం, ఎవరు అధికారంలోకి వస్తే వాళ్ళు పెంచుతారు. మళ్ళా ఇరవై ఐదు ముప్పై శాతం అయిన తర్వాత నెక్స్ట్ ఐదేళ్ళకి ఎలక్షన్ వస్తది, మళ్ళీ నలభై యాభై అంటాం. అట్లా పెంచుకుంటూ పెంచుకుంటూ పోతే ఈ వృత్తి మనదే అవుతది. హైకోర్టులో కూడా మేము మా ప్రభుత్వం ఉన్నప్పుడు ఈ కుల వృత్తి వీళ్ళదే, బీర్లు వై-, వైన్లు తయారు చేసేది కూడా వీళ్ళ వృత్తే, పురాణంలో కూడా ఉంది వైన్ తయారు చేస్తారు ఈ గౌడ్లని, వీళ్ళు కుల వృత్తి అని చెప్పి అఫిడవిట్ ఫైల్ చేసినాం. అన్నప్పుడు ఖచ్చితంగా లక్షన్నర కోట్ల టర్నోవర్ అయ్యేటువంటి వృత్తి సంవత్సరానికి రెండు లక్షల టర్నోవర్ అవుతుంది. గవర్నమెంట్ ఇన్కమ్ ముప్పై ఐదు వేల కోట్లు అంటే దాదాపు లక్షన్నర రెండు కోట్ల టర్నోవర్ అయ్యే వృత్తి మీ చేతిలోకి వస్తే ఆర్థికం మొత్తం పైసలన్నీ మీ చేతులు రోజు నడుస్తుంటాయి. రోజు ఎవరి దగ్గర పైసలు ఉండవు. బాలాజీ చేతి కొడితే కోటి రూపాయలు దుంకుతాయి ఇట్లా, వెంకన్నని పట్టుకుంటే దుంకుతాయి. ఆ? ఇక మా రవికుమార్ సార్ పట్టుకుంటే యానవ దగ్గర పోయి పొలం పని ఇప్పిస్తారు. అట్లా అటువంటిది ప్లాన్ వేసి నచ్చి స్టార్ట్ చేసిన, బీజం వేసేసిన. ఇవాళ నేను ఇచ్చినందుకు కాంగ్రెస్ మేనిఫెస్టో ఇరవై ఐదు పర్సెంట్ ఉంది, రేపు ఇరవై ఐదు పర్సెంట్ వాళ్ళు ఇస్తారు. మేము ఇచ్చినందుకు ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో కూడా పది శాతం ఇచ్చిండ్రు. రేపు గోవా పోతున్నాం, తర్వాత కర్ణాటక వెళ్తున్నాం. దక్షిణ భారతదేశంలో ఉన్నటువంటి ఈ వృత్తిదారులతో రెండు రోజుల క్రితం నేను మాట్లాడినా, వస్తున్నా మీ ప్రభుత్వంలో మేము ఎట్లా చేసినాం మీరు అట్లా చేయించుకోవాలని చెప్పి చెప్తున్నా. అక్కడ కూడా ఈ దక్షిణ సౌత్ ఇండియాలో ఉన్నటువంటి నాడర్లు కానీ, తర్వాత బిజ్వా రిజ్వాల్ కానీ, బండారులు కానీ, గోవాలో కూడా బండారులు కానీ, వీళ్ళందరికీ కూడా నేను మాట్లాడినా, మీరు ప్రారంభించండి, ఉద్యమం స్టార్ట్ చేస్తే ఏదో రోజు అవుతుంది, ఎవరు అడగకపోతే ఏది కాదు అని చెప్పి చెప్పినాను. రామారావు గారు తయారు చేస్తున్నాడు అంతా, అప్పుడు మేము తయారు పల్లె రవికుమార్ గారు ఫైనల్ చేస్తామన్నారు. ఒక ఇంగ్లీష్లోనో హిందీలోనో తయారు చేస్తే ఆ బుక్కులు తీసుకెళ్ళి ముందు సౌత్ ఇండియాలో స్టార్ట్ చేస్తారు. హైదరాబాద్ మా ఆంధ్రప్రదేశ్ అయిపోయింది, మహబూబ్నగర్ మన తెలంగాణ అయిపోయింది.
ఇట్లా ఈ ఇన్కమ్ సోర్సు మన దగ్గర ఉన్నట్లయితే ఆటోమేటిక్గా పైసలు ఉంటే అన్నీ వస్తాయి. రాజకీయం వస్తుంది, పలుకుబడి వస్తుంది, గౌరవం వస్తుంది, అన్నీ వస్తుంది. ఇవాళ కొందరు అందరికి గౌరవం ఉంది, ఎందుకుంది? డబ్బులన్నీ అక్కడ ఉన్నాయి, భూములు ఉన్నాయని, పైసలు ఉన్నాయని. ఇప్పుడు పైసలు వచ్చేది మన వృత్తి కదా, వంశపారంపర్యంగా మనకు దేవుడే ఇచ్చింది వృత్తిని, మన చేతిలో ఉంది, సాధించుకోవాలా. కనుక దాని మీద దృష్టి పెడదాం. ఇప్పుడు వాళ్ళ మీద వీళ్ళ మీద విమర్శలు వద్దు, ఉన్న వాళ్ళతో మనం పని చేయించుకుందాం వాళ్ళని. ఇప్పుడు కొంత వన్ ఇయర్ అయింది కనుక ఇంకా సమయం దాటిపోతుంది, ఇంకా ఫోర్ ఇయర్స్ ఉంది. ఫోర్ ఇయర్స్లో గౌడ భవనం కానీ, వైన్ షాప్ రిజర్వేషన్ కానీ, సర్వాయి పాపన్న పేరు పెడతానటువంటి జిల్లా పేరు కానీ, ట్యాంక్ బండ్ పైన విగ్రహం కానీ ఏర్పాటు చేస్తే బాగుంటుంది. అన్నిటికన్నా ముఖ్యంగా ఏంటంటే ఈ వృత్తిదారులను సతాయించకుండా, కేసులు లేకుండా, భయపెట్టకుండా గౌరవంతో ఉండేటట్టు చేయాలి, రెస్పెక్ట్తో ఉండేటట్టు చేయాలి. రెస్పెక్ట్ లేకుండా కొంతమంది పట్ల అమర్యాదగా ప్రవర్తించడం, రాత్రిపూట తాళాలు వేయడం, దుకాణాలు తాళాలు వేయడము, ఇది ఇంకా ఈ ఈ ఈ ఈ కాలంలో కూడా అటువంటి అరాచకాల, తాళాలు వేసేయడము, బంద్ చేయడము, అసభ్యంగా మాట్లాడము, థర్డ్ డిగ్రీలు పెట్టడము మంచి పద్ధతి కాదు. ఒక వృత్తిదారుల పట్ల ప్రవర్తించే తీరు అది కాదు. అయినా మా శ్రీకాంత్ గారు కానీ, పొన్నమన్న కానీ, బాలలక్ష్మి కానీ, చెల్లెలు వీళ్ళు చేస్తూ ఉన్నారు, వీళ్ళ ప్రయత్నం వీళ్ళు చేస్తున్నారు, ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తున్నారు, ఖచ్చితంగా చేస్తామని చెప్పని. మరి ఇంకా పీసీసీ ప్రెసిడెంట్ గారు ఉన్నారు, మిగతా ఇంకెవరు ఉన్నారో మీ పార్టీలో ఉన్న వాళ్ళందరూ చర్చించుకొని ఒకవేళ మమ్మల్ని పిలవకపోయినా పర్లేదు, మీరు మీరు మాట్లాడుకున్నా సరే ఇవన్నీ అమలు అయ్యేటట్టు చేయాలి. అమలు అయ్యేటట్టు చేయకపోతే మరి జాతి కూడా అరే ఏందా వీళ్ళందరూ చేయలేదని వస్తుంది. వాళ్ళు చేస్తాను చేయకపోయినా మీరైతే మాట్లాడండి, కొట్లాడండి, ఎందుకంటే మీకు ఇంకో చాలా భవిష్యత్తు ఉంది, భవిష్యత్తు ఉంది. ఖచ్చితంగా భవిష్యత్తులో ఈ జాతి మొత్తం పనిచేసిన వాళ్లకు అండగా ఖచ్చితంగా నిలబడుతుంది. మేము మా సలహాలు సూచనలు మీకు కావాల్సితే ఖచ్చితంగా చేస్తాం. ఇమ్మీడియట్గా ఒక రూపాయి ఖర్చు కానటువంటిది కోట్లాది ఆస్తి, ఐదు వందల కోట్ల ఆస్తి మీకు ఇచ్చినాం మనం ఉండేది. అన్నిటికీ అన్ని కులాలు, బీసీ కులాలందరినీ కూడా నేను ఆ బీసీ వెల్ఫేర్ మినిస్టర్ మేమిద్దరమే దాదాపు ఏడు నెలలు కష్టపడి ప్రతి కులంలో పది సంఘాలు పదిహేను సంఘాలు ఉంటే అన్నీ ఐక్యం చేసి ట్రస్ట్ చేసినాం. ట్రస్ట్ చేసి ట్రస్ట్గా అప్పచెప్పినాం. ఒకవేళ ట్రస్ట్కు భూములు అప్పచెప్పకుంటే ఇవాళ గవర్నమెంట్ చేతిలో ఉంటుండే, బీసీ కార్పొరేషన్ వెల్ఫేర్ డిపి జిల్లా అధికారి చేతిలో ఉంటుండే, మనం తాళం చేయి ఇచ్చి తీసుకొస్తుండ్రి. ట్రస్ట్ చేసినాం కనుక ట్రస్ట్ చేతికి వచ్చేసినాయి. ఐదారు వేల కోట్ల ఆస్తి వెనుకబడిన కులాల చేతికి వచ్చేసినాయి అవన్నీ ఆ చేతిలో ఉన్నాయి. దాన్ని ఉపయోగించుకునే దిశగా మరి మీరు చేయండి. మరి ఇంకా సమస్యలు మనకు ఉన్నది ఒకటే వృత్తిపరమైన సమస్యనే కనుక మరి అంబాల నారాయణ గారు, విజయ్ కుమార్ గారు, ఇంకా తెలంగాణ ఉద్యమంలో కూడా గౌడ సంఘాలకు సంబంధించిన చాలామంది కూడా నిజాం కాలేజ్ గ్రౌండ్లో మీటింగ్ పెట్టి మా వృత్తి కూడా తెలంగాణ గురించి కష్టపడ్డది, తెలంగాణ రాష్ట్రంలో మా భాగం కూడా ఇస్తూ ఉంది అని మా చెల్లెలు కానీ రవికుమార్ నా జర్నలిస్ట్ ఫోరం స్థాపించేట్లా ఎంతోమంది ఉద్యోగం చేస్తూ బండి సాయనన్న ఎంతోమంది కొట్లాడిండ్రు, చేసిండ్రు. ఆర్థికంగా బాలరాజు కావచ్చు, ఇంకెవరో ఎవరు తోచినంత వాళ్ళు వెనక వెనుక కూడా ఆ రోజుల్లో సపోర్ట్ చేసి ఉండొచ్చు, చేసిండ్రు అందరు కూడా. కనుక ఏ ప్రభుత్వం ఉన్నా మరి ఆ ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులు ఆ ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి కొత్త చేయకపోయినా సరే ఆగిపోయిన పనులు, కంటిన్యూ అయ్యి పాస్ అయ్యే పనులు అందరూ వృత్తులు గౌరవించేటట్లు, మనం కూడా గౌరవంతో మర్యాదతో కేసులు లేకుండేటట్లు దృష్టి పెట్టి చేయాలంటే చెప్పని మరి తెలియజేస్తూ మరి అంబాల నారాయణ గౌడ్ గారు ఆ, క్యాలెండర్ క్యాలెండర్ డైరీ క్యాలెండర్ను ఆవిష్కరించడానికి ఇంతమంది పిలిచినందుకు వారిని హృదయపూర్వకంగా వారిని అభినందిస్తూ thank you.
Bye, కొద్దిగా వస్తే ఫోటో తీసుకో. బాయ్ దగ్గర బాయ్ ఇక్కడ. అది ఇటు మళ్ళీ.